Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం ముప్పై నుంచి AP DSC పరీక్షలు అంటూ మనకు విశాలాంధ్ర బ్యూరో పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాము. A P D S C two thousand twenty four పరీక్షలను ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు నిర్వహిస్తారు. తొలుత ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం విడుదల చేసింది. దీనిపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి సమయం కావాలని కోరారు. దీంతో ఏపీ టెట్ పరీక్షకు, డిఎస్సి పరీక్షకు కనీసం నాలుగు వారాల సమయం ఉండాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల ముప్పైవ తేదీ నుంచి పరీక్షల షెడ్యూల్ను పాఠశాల విద్యా కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ విడుదల చేశారు. ఏప్రిల్లో జేఈఈ తదితర ప్రవేశ పరీక్షలు ఉండడంతో పరీక్షా కేంద్రాలు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ నెల ముప్పైవ తేదీ నుంచి డిఎస్సి నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఏప్రిల్ మూడవ తేదీ వరకు ఏప్రిల్ మూడవ తేదీ వరకు రోజుకు రెండు సెషన్ల చొప్పున ఎస్జిటి పరీక్షలు, ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు school assistant, T G T, P G T, physical director, principal పరీక్షలను నిర్వహిస్తారు. ఈ నెల ముప్పైవ సారీ ఈ నెల ఇరవైవ తేదీ నుంచి పరీక్ష సెంటర్ల ఎంపికకు అభ్యర్థులకు ఆప్షన్లు కేటాయిస్తారు. ఇరవై ఐదు నుంచి వెబ్సైట్లో డిఎస్సి హాల్ టికెట్లను అందుబాటులో ఉంచారు. బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు అర్హులు కాదని హైకోర్టు ఉత్తర్వులతో గతంలో ప్రకటించిన జీవో పదకొండులోని అర్హతలను మారుస్తూ కొత్తగా జీవో ఇరవై రెండును ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గాను గతంలో ప్రకటించిన విషయం విదితమే. అంతకుముందు ఏపీ టెట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. అభ్యర్థుల కోరిక మేరకు డిఎస్సి పరీక్షలను డిఎస్సి పరీక్షలకు సిద్ధం కావడానికి తగినంత సమయాన్నిస్తూ నూతన షెడ్యూల్ను రూపొందించింది అంటూ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ముప్పైవ తేదీ నుంచి AP DSC పరీక్షలు అంటూ.